Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
రెచ్చగొట్టి మరీ జగన్ను బరిలోకి దింపుతున్న టీడీపీ. ఘోర పరాజయం తర్వాత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుంగిపోయారు. తీవ్ర షాక్కు గురైన జగన్ ఇప్పట్లో కోలుకోలేరని అంతా అనుకున్నారు. ప్రజల్లోకి రావడానికి చాలా సమయం పట్టే అవకాశం ఉందని వైసీపీ నాయకులు, కార్యకర్తలు కూడా భావించారు. తాడేపల్లి లేదా బెంగళూరుకే పరిమితమైన వైఎస్ జగన్ను అతి తక్కువ సమయంలో యాక్టివ్ చేసిన ఘనత టీడీపీ, ఆ పార్టీ అనుబంధ మీడియాకే దక్కింది. అపరిమితమైన అధికారాన్ని దక్కించుకునే కూటమి చక్కగా పాలనపై దృష్టి సారించి ఉండాల్సింది. ఎందుకోగాని chandrababu నేతృత్వంలోని ప్రభుత్వం ఆ పని పెద్దగా చేస్తున్నట్లు కనిపించలేదు. రాజధాని అమరావతి నిర్మాణం మొదటి ప్రాధాన్య అంశం కాగా, రెండవది వైసీపీని నామరూపాలు లేకుండా చేయడం. ఇది ప్రకృతి విరుద్ధమని తెలిసి కూడా cm chandrababu, ఆయన తనయుడు లోకేష్ అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారనే భావన కలిగిస్తున్నారు. గత ప్రభుత్వంలో అతి చేసిన ముఖ్య నాయకులపై కేసులు పెట్టినా ఎవరూ ఏమీ ఆలోచించరు. కానీ వాటర్ లిస్టు ముందు పెట్టుకుని కేసులు పెడుతున్నారనే నెగిటివిటీని కూటమి సర్కార్ తనకు తానే సృష్టించుకుంటోంది. ఇది తమకే నష్టమని ప్రభుత్వం గుర్తిస్తున్నట్లు లేదు. ఈ నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి ys jagan యాక్టివ్ అయ్యారు. జైలులో ఉన్న తమ వాళ్లను పరామర్శించడానికో లేదా తనపై, తన ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తున్న వ్యతిరేక కథనాలపై కౌంటర్ ఇవ్వడానికి తప్పనిసరి పరిస్థితులలో జగన్ పదే పదే మీడియా సమావేశాలు నిర్వహించాల్సి వస్తోంది. గతంలో జగన్ సీఎంగా ఉండగా బహుశా ఒకటి రెండు ప్రెస్ మీట్లు మాత్రమే పెట్టారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తరువాత ఎన్నోసార్లు ప్రజల మధ్యకు వచ్చారు. విజయవాడను వరదలు ముంచెత్తినప్పుడు రెండు మూడు సార్లు ఆయన పరామర్శ కోసం వెళ్లారు. పులివెందులకు వెళ్ళినప్పుడల్లా ప్రజా దర్బార్ నిర్వహిస్తూ ప్రజలతో మమేకమవుతున్నారు. ఇలా ఘోర పరాజయాన్ని మరిచిపోయి ప్రజలతో కలిసిపోయేలా చేసిన ఘనత మాత్రం టీడీపీకే దక్కుతుంది. ప్రతిపక్షంలో దాడి ఎక్కువ కావడం వల్లే జగన్ కూడా దూకుడుపై ఉన్నారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇంత తక్కువ సమయంలో జగన్ యాక్టివ్ చేయడం ముమ్మాటికి కూటమికే నష్టం. అధికారం తలకెక్కితే ఇట్లే ఉంటుంది మరి.